ఇది అద్వైతం. ఇది చెప్పడానికి పెద్ద కన్ఫ్యూజన్ ఏం లేదండి. ఒక్క మాట, కిటికీలోంచి సూర్యుడు, ఆకాశంలో సూర్యుడు. ఇప్పుడు ఈ ఉదాహరణ తీసుకోండి. కిటికీలోంచి సూర్యుడు అంటే అంతున్నాడు, ఇంతే. కిటికీ అంతుందో అంతున్నాడు, అంతే కదా. పెద్ద చెప్పడం ఏముంది? కిటికీ అంతుందో అంతున్నాడు. బయట సూర్యుడు ఎంతున్నాడు? అంతా ఉన్నాడు. ఇప్పుడు అంతా ఉన్న బయట సూర్యుడు, కిటికీలోంచి ఉన్న సూర్యుడు ఇద్దరు ఒకటి అవునా కాదా? కిటికీ అనే దాంట్లోంచి చూసాం గనక ఇంతగా కనబడ్డాడు. కిటికీ అనేది తీసేస్తే మొత్తం ఒకటిగా కనబడుతున్నాడు కదా. అలాగే ఉపాధి అనబడే దాంట్లో పరిమితంగా చూస్తున్నాం గనక జీవుడు అనబడుతున్నాడు. ఉపాధిని వదిలి చూస్తే ఆయన ఈశ్వరుడు. ఇప్పుడు తెలిసిపోయింది కదా. కనుక ఇక్కడ ద్వైతం ఎక్కడొచ్చింది? ఉపాధి తాదాత్మ్యం ద్వైతం అయిపోయింది, ఉపాధి తీసేస్తే అద్వైతం అయిపోయింది. అంటే కామకళ ఎటు తీసుకెళ్తుంది? అద్వైతంలోకి తీసుకెళ్తుంది. అందుకే శంకరులు పట్టుకున్నారు దీన్ని. ఇప్పుడు ఆ భావం తెలుసుకోండర్రా అని చెప్తున్నాడు ఇక్కడ. నిజానికి పరమేశ్వరుడు శుద్ధ చైతన్యమే, అకారమే, కానీ సృష్టి చేయాలని మాయాశక్తిని తీసుకున్నాడు. ఇప్పుడు కా అయ్యట, అందుకే కా ఆ అంటే సగుణ బ్రహ్మముగా ఉన్నప్పటికీ నిర్గుణుడు, జీవుడు అవిద్యతో కూడి ఉన్నాడు. అందుకు ఈ రెండింటిని వివరిస్తూ కామ అనే మాయావచ్ఛిన్న చైతన్యం, అవచ్ఛిన్నం అంటే పరిమితి, మాయ అనే శక్తితో ఉన్న ఈశ్వరుడు, అవిద్యా అవచ్ఛిన్న చైతన్యం, అవిద్యతో కూడుకున్న జీవుడనే చైతన్యము, మాయతో కూడుకున్న ఈశ్వరుడనే చైతన్యము, రెండు చైతన్యాలే అవునా కదా? కానీ మాయతో కూడుకున్న ఈశ్వరుడనే చైతన్యము, అవిద్యతో కూడుకున్న జీవుడనే చైతన్యము శుద్ధ చైతన్యమేవా? రెండు శుద్ధ చైతన్యమేనయ్యా అన్నాడు. ఎలాగంటే ఉపాధి నిరసనేనా జీవేశ్వరౌ శుద్ధ బ్రహ్మణో భిన్నౌ అన్నాడు ఇక్కడ. ఉపాధి అనేది తీసేస్తే అంటే ఆయనకు మాయ ఉపాధి, వీనికి అవిద్య ఉపాధి, రెండు తీసేస్తే ఏమున్నది? జీవేశ్వరౌ అభిన్నౌ, వాళ్ళిద్దరు అభిన్నులే. ఇది సామాన్యాధికరణ్యేన జీవ ఏవ ఈశ్వర. కనుక ఇప్పుడు ఏమి తెలిసింది? జీవుడే ఈశ్వరుడు. ఇప్పుడు నువ్వేం చేసావు? భాగత్యాగ లక్షణయా అయమర్థ పర్యవసన్న. ఇదే జగదజహల్ లక్షణము అని పెద్ద వేదాంత విచారణ వివేక చూడామణిలో చాలా పెద్ద ఉన్నాయి. అదంతా కలిపి ఒక్క మాటలో చెప్పాడు. భాగత్యాగ లక్షణయా అయమర్థ పర్యవసన్న. భాగత్యాగం చేసి, భాగం అంటే ఏది పరిమితి పెడుతుందో దాన్ని తీసేయి, అప్పుడు పర్యవసనమా. కనుక ఇప్పుడు ఏం తేలిందయ్యా? అహం సహ హం సహ సహ అహం సోహం, ఇదే తేలిందయ్యా మొత్తం అన్నాడు ఇక్కడ విశేషం. ఇప్పుడు కామ అయిపోయింది కదా, కళాకి రావాలి. మళ్ళీ ఇంత గొడవ ఉందండి చూడండి. ఇక్కడ కా శబ్దానికి ఎన్ని అర్థాలు ఉన్నాయో ఒక్కొక్క దానికి ఒక్కొక్క అర్థం. కాకి బ్రహ్మం అని ఒక అర్థం ఉన్నది, కాకి మాయా అని ఒక అర్థం ఉన్నది, కాకి ఆకాశం అని ఒక అర్థం ఉంది. సందర్భం బట్టి అర్థం తీసుకోవాలి. సైంధవం అంటే ఉప్పు అని అర్థం ఉంది, గుర్రం అని అర్థం ఉంది. రాజుగారు యుద్ధంకి వెళ్తూ సైంధవం తేరా అంటే ఉప్పు తెచ్చట ఒక ఆయన. భోజనానికి కూర్చున్నప్పుడు సైంధవం తేరా అంటే గుర్రం పట్టుకొచ్చట. అది వాడజ్ఞానం. శబ్దానికి రెండు అర్థాలు ఉంటాయి, కానీ ఎక్కడ ఏ అర్థం తీసుకోవాలో అది తీసుకోవాలి. కానీ కా అంటే ఆకాశము.
ఇప్పుడు కళ, కళ అన్నప్పుడు ఇక్ ఆ రెండున్నాయి కదా, కందులు ఇక్ అనేది కకారం, అది ఆకాశాన్ని తెలియజేస్తుంది. ఆ అనేది తదుపహిత చైతన్యం, ఆకాశంలో ఉన్న చైతన్యాన్ని చెప్తుంది అన్నాడు. ఇక లా కళా కదా, కళ కాదు కళా, కామ కళా దీర్ఘం రావాలి. లా అన్నప్పుడు లకారం పృథివీ బీజం తెలిసిందేగా, ల పృథివీ, ఆ పృథ్వీలో ఉన్న చైతన్యం, ఇంకొక శుద్ధ చైతన్యంట. ఇప్పుడు క ల తీసుకున్నాడు. ఇప్పుడు పృథివ్యాది ఆకాశాంతం అంటే పృథివీ మొదలుకుని ఆకాశం వరకు క లా, అక్కడ ఇక్కడ ఉన్నది చైతన్యం ఒక్కటే. అది ఆకాశములో చైతన్యం, ఇది భూమి యందు చైతన్యం. ఆకాశం భూమి అని తీసేస్తే చైతన్యం ఒకటే కదా. ఇప్పుడు మనం ఏం చేయాలి? భూమి నుంచి ఆకాశం వరకు చైతన్యం మాత్రం ఒక్కటే. ఇది తెలుసుకోవాలి. నా కిటికీ నుంచి ఆకాశం వరకు సూర్యుడు ఒక్కడే అన్నట్లు, కిటికీ నుంచి ఆకాశం వరకు మొత్తం సూర్యకాంతి ఒక్కటే అని తెలుసుకున్నట్లుగా భూమి నుంచి ఆకాశం వరకు ఒకటే ఉన్నదయ్యా. అందుకే పృథివ్యాద్యాకాశాంతం పరిదృశ్యమాన సర్వ ప్రపంచో బ్రహ్మైవా. అంతే. ఆ అనే చైతన్యము అక్కడ కాతో కలిసింది, ఇక్కడ లాతో కలిసింది. కాలా తీసేస్తే ఆ ఒకటే, అది శుద్ధ చైతన్యం. కానీ ఆకాశం నుంచి భూమి వరకు, భూమి నుంచి ఆకాశం వరకు ఉన్నదంతా ఇది చైతన్యం. ఇదే సర్వం కల్విదం బ్రహ్మ ఇది శృతి. సర్వం కల్విదం బ్రహ్మ అని ఈ విధంగా తేలుతున్నది. మొత్తానికి కామకళా విమర్శ, విమర్శ అంటే పర్యాలోచన. విమర్శ చేస్తేనే లలితా సహస్రం అండి. ఊరికనే కామకళ అంటే కాదట. విమర్శ అంటేనే విస్తరించి చెప్తే విమర్శ. అందుకు శివాద్యమైన పర్యంతం పరిదృశ్యమాన సర్వప్రపంచ అధిష్టాన నిర్విశేష బ్రహ్మైవాహం ఇత్యఖండ అర్థానుసంధానం కామకళా విమర్శ ఇది చెప్పాడు. కనుక కామకళా విమర్శ అంటే అర్థం ఏంటంటే, ఈ సమస్త బ్రహ్మాండముల యందు జీవుడు మొదలుకొని ఈశ్వరుడు వరకు ఏ బ్రహ్మ చైతన్యం వ్యాపించిందో అదే అహం అనే విచారణయే కామకళ. ఇది అర్థం ఇక్కడ. ఇది మొత్తం బ్రహ్మ విద్య. ఇది ప్రతిపాదన అద్భుతంగా చేసి చూపించారండి. ఇప్పుడు చూడండి, కామకళారూప అంటే ఎంత విశేషమైన అర్థము ఇది గమనించుకోవచ్చు. కామ్య కామకళారూప, ఇది దీని యొక్క ఆంతర్యం. అలాంటి తల్లి ఇక్కడ మనం పరిశీలిస్తే కా ఆ ఆకాశము భూమి, ఆకాశము అంటే మన యొక్క శిరస్సు, భూమి అంటే మూలాధారం, మూలాధారం నుంచి శిరస్సు వరకు వ్యాపించినటువంటి కుండల రూప చైతన్యం అంతా కలుపుకుంటే కామక, అదే కళ. ఆ కళయే మనలో ఈశ్వర చైతన్యత వచ్చింది కనుక కామ కళ, కుండలిని రూపిణి. ఇప్పుడు ఎన్ని రకాల అర్థాలు వచ్చాయి చూడండి. అహం శ్రీం ఈం మూడింటిని కామకళ్ళు అంటారు. విమర్శ చేస్తే, ఆలోచన చేస్తే జీవుని యందు ఈశ్వరుని యందు చైతన్యం మాత్రం ఒకటే. అక్కడ మాయని ఇక్కడ అవిద్యని తీసేస్తే చైతన్యం ఒక్కటేనే విచారణ చేయడమే కామ. అలాగే ఆకాశం మొదలుకుని భూమి వరకు కనిపిస్తున్న జగమంతా ఒకటే ఈశ్వర చైతన్యం, అదే నేను అనే విమర్శయే కళ. ఈ రెండు కలుపుకుంటే సర్వం కల్విదం బ్రహ్మ అనబడే వేదాంత విచారణ. అందుకే ఉపనిషత్తుల యందు పర్యవసిస్తోంది శ్రీ విద్య అంటే ఇది. ఇది కామకళారూప అనే మాటలో ఉన్నటువంటి ఆంతర్యం. కామ్య కామకళారూప.